హాయ్ అండి, welcome back to our channel. చిన్నపిల్లల కోసం అండి, బేబీస్కి అనమాట. 1 to 10 years. Next మనం పెద్దవాళ్ళం కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ సూప్ అనేది డాల్ సూప్ అంటారు దీన్ని. ఇమ్యూనిటీ కోసం కూడా పనికొస్తుంది. అండ్ చిన్నపిల్లలకి ఏంటంటే వాళ్ళకి ఎక్కువగా ఇమ్యూనిటీ అనేది తక్కువగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఎదుగుదల కూడా చాలా తక్కువగా ఉంటుంది కనుక ఆ రెండింటికి కూడా చాలా బాగా పనికొస్తుంది అనమాట ఈ డాల్ సూప్ అనేది. ఎలా చేసుకోవాలంటే ముందుగా అయితే మనము కందిపప్పును నీట్గా కడిగి వాష్ చేసుకొని అందులో క్యారెట్లు కూడా కట్ చేసుకొని అయితే మనమైతే మిక్సీకి వేసుకొని మెత్తగా పేస్ట్ అనేది చేసుకోవాలి. లేదు అనుకుంటే కందిపప్పుని అయితే ముందే ఉడకపెట్టి అయితే మనం మిక్సీకి వేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. ఇలా కూడా ఎందుకంటే మనం నెక్స్ట్ టైం మన మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ ఉడకపెడతామన్నమాట. ఉడకపెడతాం కనుక నేను అందుకే ఇట్లా కందిపప్పుని డైరెక్ట్గా మిక్సీలో వేసుకున్నాను. సో అలా కూడా చేసుకోవచ్చు. మనం ఉడకపెట్టినప్పుడు దాంట్లో మిరియాల పొడి అండ్ నెక్స్ట్ తెల్లుల్లి చిన్న తెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, అవి చిన్న చిన్నగా కట్ చేసి అయితే వేసుకొని అయితే ఉడకపెట్టుకోవాలి ఒక 20 మినిట్స్ పాటు. దించే ముందు తేనె నిమ్మరసం అయితే వేసుకోవాలన్నమాట. ఆ సూప్లో చాలా బాగుంటుంది, ఇది పిల్లలకు కూడా చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.